హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Tata Harrier X Z top end variant అయితే తీసుకురావడం జరిగింది. టెన్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో ఉంది. Tata Harrier X Z top end variant అండి. రెండు వేల పంతొమ్మిది కార్ అండి. రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డెబ్బై శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్ని వందకు వంద శాతం ఉంది. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి two keys, smart sensor keys అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సేఫ్టీ విషయంలో టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే, ఒకటి రెండు టచ్ అప్లు పడతాయి. కారు బాడీ పరంగా వందకు వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. Front glass, front glass, front bonnet, అలాగే వెనకాల డిక్కీ, వెనకాల గ్లాసు, ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే non accident non accident car అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇంకొక రెండు నెలలు మాత్రమే, మార్చ్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే ఇంకొక నెల మాత్రమే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చాలా వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Tata Harrier X Z top end variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యా డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు.
డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఒక అరవై డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ మార్కింగ్తో కారు ఎలై వీల్ అయితే ఉందండి నాలుగు కూడా. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టూల్ కిట్ కూడా అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. హార్మ్ రెస్ట్ ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే పిల్లర్స్కి వస్తాయండి ఏసీ వెంట్స్. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. సేఫ్టీ పరంగా టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే అలాగే చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది, చూడొచ్చండి. తొంభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ కూడా chill A C, automatic climate control A C. Gears కూడా అయితే పర్ఫెక్ట్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్లచ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. హా హారియర్ కార్ది కొద్దిగా లైట్గా హార్డ్ అనిపిస్తుంది, పెద్ద ఇంజన్ కాబట్టి తోలుతూ ఉంటే అలవాటు అయిపోయిందండి. మరి స్విఫ్ట్ డిజైర్లో క్లచ్ లెక్క అయితే ఈ కారు క్లచ్ అయితే ఉండదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చు, అరవై డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. కంపెనీ పంచింగ్ మొత్తం కూడా చూడొచ్చు. అలాగే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. నట్ అండ్ బోల్ట్ మీద ఎక్కడా కూడా రేంచి కూడా పెట్టలేదండి కారుకి, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా కంపెనీతో వచ్చినటువంటి బానెట్ పేస్టింగ్ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది, వినొచ్చు. నెంబర్ వన్గా అయితే ఉంది. రెండు వేల పంతొమ్మిది Tata Harrier X Z top end variant, తొంభై నాలుగు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్, రెండు తాళాలు ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఒక నెల మాత్రమే ఉంది. ఈ కారు ధర ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.